రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండల కేంద్రంలోని మల్కపేట గ్రామంలో బీజేపీ మండల అధ్యక్షుడు మిరియాల కార్ బాలాజీ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. మున్నూరు కాపు సంఘం భవన నిర్మాణం కోసం ఎంపీ ల్యాండ్స్ ద్వారా ఐదు లక్షల నిధులు మంజూరు చేసిన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్ కు కోనరావుపేట మండల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రొసీడింగ్ పేపర్ను మున్నూరు కాపు సంఘం ప్రతినిధులకు అందజేశారు. కార్యక్రమంలో జిల్లా కౌన్సిలింగ్ సభ్యుడు గొట్టె రామచంద్రం, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు మాజీ జెడ్పీటీసీ పల్లం అన్నపూర్ణ, గ్రామ శాఖ బీజేపీ బూత్ అధ్యక్షుడు వేల్పుల మహిపాల్, మండల కోశాధికారి వేలుపుల తిరుపతి, సోషల్ మీడియా మండల కన్వీనర్ ఎక్కలదేవి జలంధర్, మండల కార్యవర్గ సభ్యుడు ఆర్ఏ నర్సింగం, మున్నూరు కాపు సంఘ అధ్యక్షుడు గోపు భూమయ్య, ఉపాధ్యక్షుడు వేలుపుల ఆనందం, కార్యదర్శి ఆర్ఏ ఎలయ్య, బుట్టం దేవయ్య, తాడు ప్రతాప్, జగంటి బుద్దయ్య తదితర సంఘ సభ్యులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు కోనరావుపేట మండలం మల్కపేట గ్రామంలో మున్నూరు కాపు సంఘానికి ఐదు లక్షల రూపాయలు ఎంపీ లాడ్స్ కింద మంజూరు చేసినటువంటి బండి సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మున్నూరు కాపు సంఘ సభ్యులందరికీ ఇట్టి ఫండ్స్ రిలీజ్కు సహకరించిన అందరికీ ధన్యవాదాలు. ఇంతకుముందు కూడా ఉన్నటువంటి సభ్యులు దీనికోసం మాట్లాడడం జరిగింది. ఇవాళ ఈ ఫండ్ రావడం చాలా సంతోషకరం.
భారత జనతా జనతా పార్టీ అధ్యక్షన ప్రొసీడింగ్ పేపర్ ఇచ్చారు ఐదు లక్షల బండి సంజయ్ అన్న గారు. దానికి వారికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. దానికి వారికి సహకరించిన వారందరికీ, కార్యకర్తలకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఈరోజు కోనరావుపేట మండల్ మల్కపేట గ్రామానికి శ్రీ బండి సంజయ్ కుమార్ గారు అడగంగానే ఐదు లక్షల ఫండు మున్నూరు కాపు సంఘానికి పెట్టడం జరిగింది. మరి దాని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పేట మండలం మల్కపేట గ్రామానికి సంజయ్ అన్న ఐదు లక్షలు మున్నూరు కాపు సంఘానికి ఐదు లక్షల శాంక్షన్ ఇచ్చినందుకు బీజేపీ పార్టీ తరఫున మల్కపేట గ్రామస్తులందరికీ మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఎందుకంటే అన్న మాట ఇచ్చిండు, ఇటు ప్రోగ్రాం విషయంలో రావడం జరిగింది. అదే సందర్భంలో మన మున్నూరు కాపు సంఘానికి రావడం జరిగింది. అరే ఇంత పురాతనంగా ఉంది అని అనగానే మీరు ఐదు లక్షల ప్రొసీడింగ్ ఈ అన్న మాకు ఎట్లనన్నా వర్క్ అనగానే దానికి సహకరించిన మండల ప్రెసిడెంట్ గారు, మాజీ మండల ప్రెసిడెంట్ గారు, ఇక్కడ ఉన్న నాయకులందరం అన్న అది ఖచ్చితంగా అవసరమే అనగానే అన్న శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అట్లాగే ఇంకా ముందు కూడా మీరు ఈ ఐదు లక్షల వర్క్ కంప్లీట్ చేయరు, మళ్ళీ మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో మళ్ళీ కూడా ఫండ్స్ పెట్టి మళ్ళీ చేయడం జరుగుతుంది. దీనికి బీజేపీ పార్టీ అన్నమాట నిలబెట్టుకున్నదా లేదా మీరు అందరు గ్రహించాలి. మేము ఏదైనా మాట ఇస్తే పార్టీ తరఫున ఖచ్చితంగా దీనికి అందరికీ సహకరించిన సంజయ్ అన్న కానీ, జిల్లా అధ్యక్షులు గోపన్న కానీ, మండల అధ్యక్షులు బాలాజీ గారికి కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.